Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసండి కిచెన్ టిప్స్ 13 ఉన్నాయి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే చాలా మంచి మంచి యూస్ఫుల్ అయ్యే కిచెన్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి. అవన్నీ లింక్స్ ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, అవి కూడా చూసేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఎలా ఉందో వీడియో కూడా కామెంట్ చేయండి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి, చూసేయండి. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక నిమ్మకాయనైతే ఇలా కట్ చేసుకోవాలి. అదేవిధంగా షాంపూ అండి, మీ ఇంట్లో ఏ షాంపూ ఉంటే ఆ షాంపూని అయితే తీసేసుకోండి. కొంచెం అయితే సరిపోతుంది, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా సరిపోతుంది. అదేవిధంగా కాఫీ పొడి వచ్చేసి ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. పసుపు హాఫ్ టేబుల్ స్పూను, లెమన్ కూడా ఒక హాఫ్ చెక్కను ఇలా రసం పిండేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ నిమ్మ చెక్క ఉంది చూడండి, ఈ చెక్కకైతే ఇదంతా రుద్దేసి ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మన మెడ భాగంలో అయితే బాగా నల్లగా అయిపోతూ ఉంటుంది కదా, అంటే మనము బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ట్యాన్ అనేది బాగా పట్టేసి మొహం అంతా తెల్లగా ఉంటుంది. మెడ దగ్గర రాగానే వెనక ముందు మెడ భాగం అంతా నల్లగా మారిపోతూ ఉంటుంది అన్నట్టు. అయితే ఈ మిశ్రమాన్ని కనుక ఇలా నిమ్మ చెక్కతోటి ఒక 5 మినిట్స్ అయితే బాగా ఇలా మసాజ్ చేసినట్టు రుద్దాలి. రుద్దిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత కనుక మనము వాష్ చేసుకున్నాం అనుకోండి, ఆ ట్యాన్ అనేది మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఇలా ట్రై చేసి చూడండి, మీకు 100% అయితే రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి చూడండి. ఈ బ్యాంగిల్స్ మామూలుగా 1 గ్రామ్ గోల్డ్ అయితే చాలా వాడుతూ ఉంటాం కదా, బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఇవి వేసుకున్నప్పుడు ఏంటంటే వాటర్ తడైపోయిన తర్వాత మనం అలానే యూజ్ చేసుకుంటూ ఉంటే వీటిని అలానే పెట్టేసామనుకోండి నల్లగా మారిపోతాయి, అంటే కలర్ షేడ్ అయిపోతాయి. అయితే ఇవి మనకు ఎక్కువ రోజులు మన్నికగా ఉండాలంటే చాలా మంచి టిప్ అండి. ఇదైతే అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి దీన్ని యూజ్ చేసుకుంటే మీకు 100% రిజల్ట్ ఉంటుంది. వాజ్లిన్ ఉంటుంది కదా, ఈ వాజ్లిన్ ఏం చేయండి అంటే మనం చేతులకు తొడిగే ముందు ఈ బ్యాంగిల్కి అయితే మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. అయితే ఈ వాజ్లిన్ ఉండడం వల్ల ఏంటంటే ఆయిల్ ఆయిల్ లాగా ఉంటుంది కదా, అయితే దీని మీద వాటర్ పడ్డా కూడా దాని మీద నిలవదు అన్నట్టు. అంటే వాటర్ తడిగా ఉంటే కలర్ అనేది షేడ్ అవుతుంది కదా, అలా కలర్ షేడ్ అవ్వకుండా ఇలా వాజ్లిన్ రుద్దేసి తర్వాత మనము యూజ్ చేసుకున్నాం అనుకోండి, ఎంత వాటర్ తగిలినా కూడా కలర్ అనేది పోదు. అదేవిధంగా కలర్ చేంజ్ అవ్వదు. మనకు 1 ఇయర్ వరకు చక్కగా కలర్ షేడ్ అవ్వకుండా ఇలా తలతల మెరుస్తూ ఉంటాయి అన్నట్టు బ్యాంగిల్స్. మీరు ఎప్పుడైనా ఇలా యూజ్ చేస్తే మాత్రం తప్పకుండా ఇలా వాజ్లిన్ పెట్టేసిన తర్వాతనే యూజ్ చేసుకోండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మాందార ఆకులను అయితే తీసుకుంటున్నాను. ఒక 10 కానీ 8 కానీ తీసేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మెంతులు అయితే ఒక 1 టేబుల్ స్పూన్ అంతా నేను నైట్ అంతా నానబెట్టేసి యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా గోరింటాకు అండి, శుభ్రంగా కడిగి కూడా దీన్ని ఇందులో మిక్స్ చేస్తున్నాను.
ఓకే, ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మాందార పువ్వులు మీ దగ్గర ఉంటే ఎర్ర మాందార వేసుకుంటేనే చాలా బాగా హెల్ప్ మనకి 100% రిజల్ట్ ఉంటుంది. ఒక 2 కానీ 3 కానీ వేసేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్, మెంతులు నానబెట్టిన వాటర్ ఉంటుంది కదా, అదే యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఏంటంటే హెన్నా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ రకం హెన్నా, గ్రీన్ ఉన్నా లేకపోతే రెడ్ ఉన్నా ఏది ఉన్నా సరే అది యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఏంటంటే ఉసిరికాయ పొడి ఉంటుంది చూడండి, ఆ పొడిని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా పెరుగు ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు అయితే పెరుగుని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి ఇలా మిక్సీ పట్టేసి మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టేయాలి. ఒక బౌల్లోకి అయితే ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని అయితే తప్పకుండా ఒక 2 అవర్స్ వరకు అయితే నాననివ్వాలి. 2 అవర్స్ తర్వాత మనము దీన్ని యూజ్ చేసుకోవాలి. ఓకే, 2 అవర్స్ అయిపోయిందండి. ఇప్పుడు అయిపోయిన తర్వాత దీన్ని అయితే నేను మనకి హెయిర్ వైట్గా ఉంటుంది కదా, అదేవిధంగా మనకి జుట్టులో డాండ్రఫ్ ఉన్నా కూడా చాలా వరకు తగ్గిపోతుంది. హెయిర్ కూడా మనకి నెల వరకు వైట్ హెయిర్ రాకుండా మనకి చక్కగా కాపాడుతుంది అన్నట్టు. మామూలుగా అయితే గోరింటాకు అందరు పెట్టుకుంటూ ఉంటారు కదా, ఎర్రగా పండిపోతూ ఉంటాయి కదా. ఇలా చేస్తే ఏంటంటే పెట్టగా పెట్టగా మనకి హెయిర్ అనేది నల్లగా మారుతూ ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఇది ఇందులో అన్ని రకాల మనకి హెల్ప్ఫుల్ అయ్యే ఉంటాయి. హెయిర్లో డాండ్రఫ్ తగ్గుతుంది, నల్లగా మారుతుంది. ఇలా ఒకసారి అయితే హెయిర్ ప్యాక్ని అయితే ఇలా తయారు చేసుకొని పెట్టండి, మీకు చాలా యూజ్ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే పాత నైటీలు పడేస్తున్నారా, ఒక్కసారి అయితే ఇది చూస్తే షాక్ అవుతారు. మనకు వేలకు వేలు డబ్బులు అయితే మార్కెట్లో పెట్టి ఖర్చు చేయాల్సిన అవసరమే లేదు. మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, రూపాయి ఖర్చు లేకుండానే మనకు ఇంట్లో చక్కగా తయారు చేసుకోవచ్చు. డబ్బులు కూడా చాలా వరకు ఆదా అవుతాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను అయితే పాత నైటీని అయితే ఇలా మీకు చూపిస్తున్నాను చూడండి. పైన భాగాన్ని అయితే ఇలా కట్ చేసేయాలి, దాంతో యూజ్ ఉండదు కాబట్టి దాన్ని పక్క తీసేసి ఇవి నైటీ మొత్తాన్ని విడదీసేయాలి. చుట్టూరా స్టిచెస్ ఉంటాయి కదా, ఆ భాగాన్ని అయితే మొత్తం ఇలా కట్ చేసుకొని మనము రెడీగా పెట్టేసుకోవాలన్నట్టు. ఇది చాలా చాలా యూస్ఫుల్ అయింది మనకి, నిజం చెప్తున్నాను. మార్కెట్కి వెళ్తే ఏదైనా సరే వందలల్లా వేలల్లనే ఉంటాయి కదా, ఆ డబ్బును మనం ఇలా ఆదా చేసుకోవచ్చు అన్నట్టు. అంటే ఈ నైటీలు ఏంటంటే కాటన్ నైటీలు కాబట్టి మనకి చక్కగా హెల్ప్ అవుతాయి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా ఒక 2-3 ఇంచెస్ వరకు మనం మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. అన్ని పీసెస్ లాగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా లాగేస్తే వచ్చేస్తాయి అన్ని పీసులు అయితే. ఓకే, ఇలా అన్నీ మనం కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే కొంచెం ఇలా వడి చుట్టినట్టు ఇలా ఒక చీర కాలుకైతే ఇలా గట్టిగా ముడేసేసి మనం ఇలా తిప్పుతూ ఒకదాని తర్వాత ఒకటి ఇలా అన్నీ చుట్టేసేయాలి.
చూడండి, ఇలా వేసేసుకోవాలన్నట్టు. ఇప్పుడు ఏం చేయండి అంటే ఇలా సర్కిల్ లాగా ఇలా చుట్టుతూ మనము నిడిల్తో అయితే అది విడిపోకుండా స్టిచ్ చేయాలన్నట్టు. చూడండి, ఇలా కొంచెం పెద్ద సూది తీసుకోవాలి. ఇలా చుడుతూ రావాలి. మీరు స్టిచ్చెస్ ఎంత గట్టిగా వేస్తే అంత గట్టిగా ఉంటుంది. అంటే స్టిచ్చెస్ విడిపోకుండా మనము నీట్గా కుట్టేసుకుంటూ పోతూ ఉంటే మనకి చక్కటి ఒక రౌండ్ సర్కిల్ లాగా అయితే తయారైపోతుంది. ఇది చాలా చాలా హెల్ప్ఫుల్ అండి, చాలా హెల్ప్ అవుతుంది. ఇలా ఫాస్ట్గా చుట్టేసామనుకోండి, చుట్టూరా మొత్తం చుట్టేసిన తర్వాత కూడా మనము సూదితోటైతే స్టిచ్ చేసుకోవచ్చు. మనకి ఫస్ట్ ఫస్టే రాకపోతే మాత్రం మొత్తం చుట్టేసిన తర్వాత కూడా నెమ్మదిగా అన్ని దిక్కులా మనం స్టిచ్ చేసుకుంటూ పోతూ ఉంటే పర్ఫెక్ట్గా మనకు డోర్ మ్యాట్ అనేది అయితే రెడీ అయిపోతుందండి. డోర్ మ్యాట్ మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, రూపాయి ఖర్చు లేకుండా మనము పాత నైటీలు పడేయకుండా ఇలా తయారు చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా డోర్ మ్యాట్ని అయితే తయారు చేసేసాను. ఇది ఏంటంటే వాటర్ కూడా బాగా పీల్చుకుంటుంది కదా, కాటన్ క్లాత్ కదా. మామూలు అయితే శారీస్తో చేస్తూ ఉంటారు, శారీస్ అనేది వాటర్ పీల్చుకోదు, కానీ ఇది కాటన్ క్లాత్ కాబట్టి చక్కగా మనకు డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫ్రిడ్జ్లో చూడండి, హిమాలయ పర్వతం లాగా ఎంత గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిందో ఈ ఐస్ గడ్డ అయితే. ఎంత తీసినా కూడా దీన్ని అయితే ఊరికే ఊరికే తీయాల్సి వస్తుందండి, చాలా చిరాకు వస్తుంది కదా. ఏం చేయండి అంటే గోరువెచ్చటి వాటర్లో ఉప్పు వేసేయండి. చల్లటి నీళ్ళు కాదండి, గోరువెచ్చటి నీళ్ళు, మరీ వేడిగా కూడా ఉండొద్దు, ఫ్రిడ్జ్ పాడైపోతుంది. అలా చేయకుండా గోరువెచ్చటి నీళ్ళలో ఇలా ఉప్పు వేసిన తర్వాత ఈ వాటర్ని ఏం చేయండి అంటే ఇలా గుట్టలాగా పేరుకుపోయిన ఈ ఐస్ గడ్డ మీద అయితే ఇలా పోసేయాలి. వాటర్ అంతా ఇలా పోస్తే ఏంటంటే మనకు వితిన్ 5-10 మినిట్స్లోనే ఇదంతా కరిగిపోతుంది అన్నట్టు. చూడండి, నెమ్మదిగా స్టార్ట్ అయిపోయింది. చూడండి, మొత్తం ఇలా కారిపోయింది. ఎలా వస్తుందో చూడండి, గడ్డలు గడ్డల్లాగా. ఇలా ఐస్ ముక్కలను అయితే మనం త్వరగా రిమూవ్ చేయొచ్చు అన్నట్టు. మనం ఎంత కడిగినా కూడా వారానికే మళ్ళీ ఫామ్ అయిపోతూ ఉంటుంది కదా, కాకపోతే మనము ఈజీగా ఇలా చేయొచ్చు అన్నట్టు. చూడండి, ఇప్పుడు ఇదంతా తీసేసాను. అయితే ఈ ర్యాక్ ఉంది చూడండి, కింది ర్యాక్లోనే ఈ వాటర్ అంతా పడుతూ ఉంటాయి కదా. అయితే అక్కడ చిన్న రంధ్రం ఉంటుంది, వెనక భాగానికి వాటర్ అంతా వస్తూ ఉంటాయి. కాకపోతే మనము ఈ ర్యాక్ని ఇటేటని లాగి ఈ గిన్నెను కనుక పెట్టామనుకోండి, నీళ్ళు అనేది కింద పడకుండా ఈ గిన్నె నిండిపోయిన వెంటనే మనము రిమూవ్ చేయొచ్చు అన్నట్టు. అయితే మనకి పని తప్పుతుంది. కింద వాటర్ పడుతుందంటే మళ్ళీ కింద తూడవడము, అంత నీట్గా క్లీన్ చేయడం చాలా పెద్ద పని కదా. ఇలా మనం ర్యాక్ను కొంచెం ఇటు లాగితే ఆ ర్యాక్లో ఉన్న వాటర్ ఈ గిన్నెలో పడి మనము నెమ్మదిగా తీసేయచ్చు అన్నట్టు. అంటే కొంచెం మనకి పని తప్పుతుంది కదా. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చేసాయో, హాఫ్ బకెట్ నీళ్ళు వచ్చేయండి. క్లీన్ చేస్తూనే ఉంటాము కానీ వాటర్ పడుతూనే ఉంటాయి. చూడండి ఎలా వాటర్ పడుతున్నాయో. వెనక సైడ్ కూడా ఒక బాక్స్ లాగా ఉంటుంది కదా, ఆ బాక్స్ నిండి మనకి కింద వాటర్ వస్తూ ఉంటాయి అన్నట్టు. అలా కాకుండా ఇలా క్లీన్ చేసుకోవాలన్నట్టు. గిన్నె పెట్టేస్తే నీళ్ళని బయటకు వస్తాయి. చూడండి నీట్గా అయిపోయింది, 5 మినిట్స్లోనే మొత్తం క్లియర్ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. గోరువెచ్చటి నీళ్ళనైతే వాడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో హాఫ్ కప్పు షుగరు, హాఫ్ కప్పు మనకు ఆయిల్ అండి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వాడుతున్నాను. ఇందులో ఒకటే ఒక ఎగ్ యాడ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే చిన్న కప్పుతోటే చేస్తున్నా కాబట్టి నేను ఇలా తక్కువ తక్కువ క్వాంటిటీలో ఇలా చేసి మిక్సీ పట్టేశాను. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి ఏంటంటే హాఫ్ కప్పు మాత్రమే మైదా పిండి తీసుకుంటున్నాను. ఇందులో బేకింగ్ పౌడర్ వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూను, అదేవిధంగా వంట సోడా వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూను, చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే జల్లించుకోవాలి. నెమ్మదిగా మొత్తం జల్లించుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇందులో వెనీలా ఎసెన్స్ అండి, ఒక 2-3 డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు వెనీలా ఎసెన్స్ తోటి. ఓకే, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే 1 టేబుల్ స్పూన్ సూజీ రవ్వ యాడ్ చేసుకోవాలి. సూజీ రవ్వ యాడ్ చేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ అయితే దీన్ని రెస్ట్ ఇవ్వాలన్నట్టు, ఎందుకంటే రవ్వ మిశ్రమం అనేది నానాలి కదా. అదేవిధంగా ఒక హాఫ్ చెక్క అయితే నిమ్మరసాన్ని అయితే పిండేయాలి. నిమ్మరసం పిండడం వల్ల ఏంటంటే ఇది మంచి స్పాంజ్ లాగా వస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలా కలిపేసిన తర్వాత ఇలా మనము పొంగడాలు చేసే ప్యాన్ ఉంటుంది చూడండి, దానికైతే ఇలా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో సగం వరకు మాత్రమే నింపుకోవాలి. ఆ గుంటలల్లా సగం సగం నింపేస్తే ఏంటంటే ఇది పైకి పొంగుతూ ఉంటుంది. నేను ఇంతకు ఏం చేస్తున్నానో మీకు తెలియదు కదా. మనకి కప్ కేక్స్ ఉంటాయి చూడండి, కప్ కేక్స్ చేస్తున్నట్టు. అయితే ఇది ఎలా అంటే దోశ పెనాన్ని అయితే ఇలా పెట్టేసి దానిపైన ఈ మన పొంగడాల ప్యాన్ను పెట్టేయాలన్నట్టు. మనం ఇందులో ఈ మిశ్రమాన్ని కలిపి పెట్టేసాం కదా, ఇలా పెట్టిన తర్వాత పైన కవర్ చేసేయాలి, అంటే ఒక క్యాప్ పెట్టేసేయాలి. అయితే సిమ్లోనే పెట్టేసి ఒక 10 to 15 మినిట్స్లోనే మనకు ఈ కప్ కేక్స్ అనేటివి రెడీ అయిపోతాయండి. చాలా ఈజీగా, మనకు ఓవెన్ అవసరం లేదు, అదేవిధంగా ఎటువంటి ఏం అవసరం లేకుండా మనం చక్కగా ఈ పొంగడాల ప్యాన్లోనే మనము పర్ఫెక్ట్గా కప్ కేక్స్ని అయితే తయారు చేసి చూడండి అయిపోయింది. ఇప్పుడు నేను టూత్ పిక్స్ తోటి చూశాను, అంటుకోవట్లేదు, పర్ఫెక్ట్గా తయారు. అంటే మాడకుండా మనకు దోశ పెనం ఏంటంటే స్లోగా హీట్ అవుతుంది కాబట్టి ఈ పొంగడాల ప్యాన్లో ఉన్న మన ఈ కప్ కేక్స్ కూడా చాలా ఈజీగా తయారైపోతాయి అన్నట్టు. చూడండి ఇప్పుడు ఇదైతే అయిపోయింది, చల్లారిపోయింది. చల్లారిన తర్వాత నేను తీస్తున్నాను, పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఎక్కడ మాడకుండా చాలా నీట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగా పొంగాయో, చాలా స్పాంజి స్పాంజి లాగా ఉంటాయి. మనం బయట కొనే కప్ కేక్స్ ఉంటాయి చూడండి, అలానే ఉన్నాయి, సేమ్ అచ్చం అలానే, బయట కొనే పనే లేదు. అప్పటికప్పుడు పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేయాలి, కేక్ చేయాలనుకుంటే ఇలా గుంట పొంగడాల ప్యాన్ ఉండి దోశ పెనం మీద పెట్టేసి ఇలా కప్ కేక్ చేసేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఏం చక్కగా స్నాక్స్ లాగా అయిపోతుంది, వాళ్ళకి బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే చిన్న చిన్నవి ఉంటాయి కప్ కేక్స్ కాబట్టి వాళ్ళకి స్నాక్స్ బాక్స్లలో పెట్టేయచ్చు లంచ్ టైంలో అయితే. చూడండి నేనైతే ఇలా చేసేసాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా కీస్కండి. వీటికి కీ చైన్లు లేనప్పుడు ఇలానే ఉంటే చేతిలో నుంచి జారిపోతూ ఉంటాయి కదా, జారిపోయి ఎక్కడైనా పడిపోతే మళ్ళీ అదో పెద్ద ప్రాబ్లము. అయితే మన ఇంట్లో చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి చూడండి, పిల్లల జుట్టులోకి పెట్టుకునేటి. దీన్ని ఏం చేయండి అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ముడేసేయండి. ఇలా గట్టిగా లాగేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ రబ్బర్ బ్యాండ్ని మనం చేతికి తొడిగేసామనుకోండి, కీ అనేది ఎక్కడ పడిపోకుండా మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే కీ చైన్ లేనప్పుడు నిజం చెప్తున్నాను, చేతిలోనైతే చాలా వస్తువులు అయితే జారిపోతూ ఉంటాయి. కీస్ అయితే జాగ్రత్తగా పెట్టుకోవాల్సిందే కదా. ఇలా మీ దగ్గర రబ్బర్లు చిన్న బ్యాండ్స్ ఉంటే మాత్రం ఇలా ముడిగట్టేసి యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బెండకాయలండి. బెండకాయలని మనము కడిగి ఆరబెట్టిన తర్వాత కట్ చేసినా కూడా చాలా జిగురు జిగురు అంటుకుంటూ ఉంటుంది. ఈ చాకుతో కట్ చేసేటప్పుడు అయితే మొత్తం అంటుకుంటూ ఉంటుంది కదా, చాలా చిరాకు వస్తూ ఉంటుంది. అయితే మనం కట్ చేసేటప్పుడు ఏం చేయండి అంటే ఈ చాకుకైతే ఈ నిమ్మ చెక్కనైతే బాగా రుద్దేసేయండి. ఈ నిమ్మ చెక్కను రుద్దిన తర్వాత మనము బెండకాయలను కనుక కట్ చేసామనుకోండి, చాకు అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు. అలా ఎన్ని కేజీలైనా సరే మనం ఫాస్ట్గా కట్ చేయొచ్చు అన్నట్టు బెండకాయలని. చూడండి నేనైతే ఇలా కట్ చేస్తున్నాను, దానికి అంటుకోకుండా ఇలా వచ్చేస్తున్నాయి చూసారా. మీరు కూడా ఈసారి కట్ చేసేటప్పుడు అయితే నిమ్మ చెక్కని ఇలా రుద్ది కట్ చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చేపలు కడిగినా లేకపోతే చేపల కూర తిన్నా, ఫిష్ కర్రీ తిన్న తర్వాత మనం చేతులని ఎంత సోప్తో వాష్ చేసినా కూడా ఆ నీసు వాసన అయితే అస్సలు పోనే పోదు కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, కోల్గేట్ పేస్ట్ని కనుక మనం చేతులకి కనుక రుద్దుకొని వాష్ చేసామనుకోండి, ఆ నీసు వాసన అనేది పోతుంది. మీరు ఈసారి ఎప్పుడైనా ఫిష్ తీసుకొచ్చినప్పుడు వాష్ చేస్తూ ఉంటారు కదా, కర్రీ తిన్న తర్వాత కూడా స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఈసారి ఇలా కోల్గేట్ పేస్ట్తో అయితే చేతులని ఇలా వాష్ చేసి చూడండి, మీకు నీసు వాసన రాకుండా చాలా ఫ్రెష్గా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. ఓకే, నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చిన్న కుండలు ఉంటాయి కదా, మామూలుగా కుండలలో నీళ్లు తాగితే హెల్త్కి చాలా మంచిది అంటారు కదా. అయితే కిస్మిస్లను అయితే ఒక 10-12 వరకు తీసేసుకొని ఈ చిన్న కుండలో అయితే వేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. దీన్ని ఏం చేయాలంటే నైట్ అంతా నానబెట్టాలి. ఎర్లీ మార్నింగ్ చాలామంది ఇలా వాటర్ అయితే తాగుతూ ఉంటారు కదా, నైట్ నానబెట్టేసి ఆ వాటర్ డ్రై ఫ్రూట్స్ వాటర్ని తాగుతూ ఉంటారు కదా. మీలో ఎంతమంది తాగుతారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా డైలీ చేస్తాను. ఓకే, నైట్ అంతా నానిపోయిన తర్వాత ఈ వాటర్ని అయితే ఇలా తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ కిస్మిస్లు కూడా చాలా వరకు నానిపోయాయి చూడండి, ఎంత పెద్దగా ఉబ్బేసాయో అసలు వాటర్లో అయితే. అయితే వీటిని పరిగడుపున ఇలా వట్టిగానే తినేసేయాలి. తింటే ఏంటంటే మన బాడీలో ఉన్న హీట్ అనేది చాలా వరకు తగ్గుతుంది, డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది, జీర్ణాశయం మెరుగ్గా పనిచేస్తుంది అన్నట్టు. డైలీ తినాలి, డైలీ ఇలా తినాలి, ఈ వాటర్ని అయితే తాగాలి. అయితే ఈ కుండలో ఉండే నీళ్ళని తాగితే, మనం ఇలా కిస్మిస్లు నానబెట్టిన వాటర్ తాగితే మనకి చాలా చాలా డైజెషన్ ప్రాబ్లంలు క్లియర్ అయిపోతాయి. మంచిగా హీట్ని అయితే బాడీలో ఉన్న హీట్ని అయితే తీసేస్తుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పసుపునైతే చాలా వరకు పట్టేసుకొని కేజీలు కేజీలు అయితే మనం నిల్వ పెట్టుకుంటూ ఉంటాం కదా. అయితే ఒక్కోసారి ఏంటంటే మనం వేరే బాక్స్లలో తీసేసుకొని వాడుతూ ఉంటాము, అయినా కూడా పురుగు పడుతూ ఉంటుంది కదా. అయితే పురుగు పట్టకుండా మనకు సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే ఏం చేయాలంటే, ఇంట్లో అయితే లవంగాలు ఉంటాయి కదండి, ఈ లవంగాలను అయితే ఒక 2-3 కానీ 5-6 వేసేసి కనుక మనము స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి పసుపు అనేది పురుగు పట్టకుండా మనకి సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది అన్నట్టు. ఈసారి పట్టించినప్పుడైతే ఇలా నిల్వ చేసుకోండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. మసాలా దినుసులు కాబట్టి పురుగు పట్టకుండా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి కుక్కర్లో నాన్ వెజ్ వండిన తర్వాత మనం ఎంత వాష్ చేసినా కూడా ఆ స్మెల్ అనేది అసలు పోనే పోదు కదా. అయితే ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే చిన్న టిప్ అండి, మన ఇంట్లో అయితే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకునైతే ఇలా కాల్చి ఇందులో వేసేసి పైన క్యాప్ పెట్టేసి ఒక 10 నిమిషాలు కనుక అలానే వదిలేసామనుకోండి, లోపల ఉన్న ఆ స్మెల్ అనేది మొత్తం రిమూవ్ అయిపోతుంది అన్నట్టు. ఈసారి కనుక మీరు నాన్ వెజ్ రెసిపీలు ఏమైనా చేస్తే కుక్కర్లో అయితే ఇలా వేసేయండి, ఆ స్మెల్ అనేది రిమూవ్ అయిపోయి మనకి నీట్గా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఫేర్ అండ్ లవ్లీ తీసుకొచ్చిన బాక్సులు ఉంటాయి కదా, ఫేర్ అండ్ లవ్లీ ట్యూబ్ని అయితే మనం తీసేసిన తర్వాత ఈ బాక్స్ని అయితే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈసారి ఎలా యూజ్ చేసుకోండి అంటే, మనం బయటికి వెళ్ళేటప్పుడు మామూలుగా అయితే లిప్స్టిక్లు కానీ, ఐబ్రో పెన్సిల్స్ కానీ, లేకపోతే రబ్బర్ బ్యాండ్స్ కానీ, క్లిప్పులు కానీ, ప్లక్కర్స్ కానీ ఏవైనా సరే మనం హ్యాండ్ బ్యాగ్లో అయితే పడేసుకొని వెళ్తూ ఉంటాం. అయితే అవి డైరెక్ట్ బ్యాగ్లో వేస్తే చిందర వందరగా పడిపోతూ ఉంటాయి. కాకపోతే ఇలా బాక్స్లో కనుక పెట్టుకొని మనము చూడండి ఏమేమి వస్తువులు అవసరమో అన్నీ పెట్టేసుకొని మనము టిక్లీ ప్యాకెట్స్ ప్రతిదీ అన్నీ ఒకే బాక్స్లో వచ్చేస్తాయి. సేఫ్టీ పిన్నులు ఇలా క్యాప్ పెట్టేసి మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసామనుకోండి, మనకు అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, ఈజీగా మనకు అన్నీ దొరికిపోతాయి కదా. ఈ అన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.